ఏబదియవసర్గము. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను వెంటనిడుకుని మిథిలకు ఏతెంచుట, జనకమహారాజుతో సంభాషించుట. శ్రీరాముడు లక్ష్మణునితోగూడి విశ్వామిత్ర మహర్షి వెంట ఈశాన్య దిశగా పయనించి జనకునియొక్క యజ్ఞవాటికకు చేరెను. లక్ష్మణునితో గూడియున్న రామచంద్రుడు విశ్వామిత్ర మహామునితో ఇట్లనెను: మహాత్ముడైన జనకుని యజ్ఞ సంభారములు సమృద్ధిగా చక్కగానునవి. ఓ మహాత్మా, నానాదేశ నివాసులు, వేద పండితులు అయిన వేలకొలది బ్రాహ్మణులు ఇచటకలరు. ఈ ప్రదేశము ఋషినివాసముల తోడను వందల కొలది బండ్లతోనూ నిండియున్నది. కావున ఓ బ్రహ్మర్షి, మనము నివసింపదగు ప్రదేశమును నిర్ణయింపుడు. విశ్వామిత్ర మహాముని శ్రీరాముని మాటలను ఆలకించి జలసౌకర్యములుగల ఒక నిర్జన ప్రశాంత ప్రదేశమును తమకు బస గా నిర్ణయించెను. అంతట జనక మహారాజు అచటికి విశ్వామిత్రుడు అరుదెంచినట్లుగా విని వెంటనే తనకు పూజ్యుడు పురోహితుడు అయిన శతానంద మహర్షిని ముందెడుకుని వినమ్రతతో ఆ ముని కడకు ఏతించెను. వెంటనే మహాత్ములైన ఋత్విజులు విశ్వామిత్ర మహర్షికి అర్ఘ్యపాద్యాదికములతో విద్యుక్తముగా అతిథి సత్కారములను నడపిరి. విశ్వామిత్రుడు జనక మహారాజు నర్చిన అతిథి మర్యాదలను స్వీకరించి రాజుగారి కుశలమును గూర్చియు యజ్ఞము నిర్విఘ్నముగా జరుగుచున్న విషయమును గురించియు అడిగెను. పిమ్మట ఆ మహర్షి గురువులు, ఋత్విజులు, పురోహితులు మొదలగు వారితో గూడిన శతానందాది మునులతో కుశల ప్రశ్నలు గావించి సంతోషముగా వారితో కలిసి వెళ్ళెను. అంతట జనకుడు అంజలి ఘటించి విశ్వామిత్రునితో, మహాత్మా, ఈ మునీశ్వరులతో గూడి ఆసనమును అలంకరింపుడు అని పలికెను. విశ్వామిత్రుడు జనకుని వచనములను విని ఆసీనుడయ్యెను. పిమ్మట రాజుగూడ పురోహితులతో, ఋత్విజులతో, మంత్రులతో గూడి ఉపవిష్టుడయ్యెను. అందరును తమ తమ యోగ్యతలననుసరించి ఆసీనులైన పిదప జనక మహారాజు వారినందరినీ కలయజూచి విశ్వామిత్ర మహర్షితో ఇట్లు నుడివెను: ఓ మహర్షి, దైవానుగ్రహముచే నేడు నా యజ్ఞమునకు సమగ్రత చేకూరినది, సాఫల్యము సిద్ధించినది. నేడు మహర్షి సత్తములైన మీ దర్శనము లభించుటయే నా యజ్ఞఫలముగా భావింతును. ఓ మునీశ్వర, ఓ బ్రహ్మర్షి, మునీశ్వరులతో కూడి మీరు నన్ననుగ్రహించి ఈ యజ్ఞవాటికకు విచ్చేయుట వలన నేను ధన్యుడనైతిని. ఓ బ్రహ్మర్షి, యజ్ఞవిధులైన ఋత్విజులు ఇక 12 దినములకు యజ్ఞము పరిసమాప్తమగును అని తెలిపిరి. అప్పుడు యజ్ఞాంత సమయమున హవిర్భాగములను స్వీకరించుటకై వచ్చెడి దేవతలను మీరును చూడవచ్చును. మునీశ్వరునితో ఇట్లు పలికిన పిమ్మట జనక మహారాజు దోసిలొగ్గి నమస్కరించి మిక్కిలి సంతోషముతో ఆయనను మరల ఇట్లు ప్రశ్నించెను: మీ వెంటనున్న ఈ చిన్నారులు దేవతలతో సమానమైన పరాక్రమము గలవారు, వీరులు, గజసింహ శార్దూలవృషభముల వలె గంభీరగమనులు, తామర రేకుల వలె విశాలమైన కన్నులు గలవారు, ఖడ్గములను, తూణీరములను, ధనుర్బాణములను ధరించియున్నవారు, అశ్వినీదేవతల వలె స్ఫురద్రూపులు, యౌవనమున అడుగిడుచున్నవారు, దైవవశమున దివి నుండి భువికి దిగివచ్చిన దేవతల వలెనున వీరు కాలినడకతో ఎట్లు వచ్చిరి, ఎందులకు విచ్చేసిరి? ఓ మహర్షి, వీరు ఎవరివారు?
ఓ మహాముని, ఉత్తమాయుధములను ధరించియున్న ఈ వీరులు ఎవరి కుమారులు? సూర్యచంద్రులు ఆకాశమునవలే వీరు ఈ దేశమున. స్వామి, ఈ బాలకులు ఇద్దరును మునికుల భూషణుల, లేక రాజకుల దీపకుల, లేదా వేదములచే నేతి నేతేని వర్ణింపబడిన నిర్గుణ నిరాకార పరబ్రహ్మము యొక్క రెండు సగుణ సాకార స్వరూపముల, పరబ్రహ్మస్వరూపుల? దయతో తెలుపుడు. సహజముగా వైరాగ్యపూర్ణమైన నామనస్సు సైతము వీరిని జూచి చంద్రుని జూచిన చకోరమువలే ముగ్ధమగుచున్నది. మునీశ్వర, నిండు మనస్సుతో అడుగుచున్నాను, వీరెవరు? ఏమియు దాచక దయతో వివరముగా తెలుపుడు. వీరిని గాంచిన పిమ్మట నామనస్సు ప్రేమపరవశమై బ్రహ్మానంద సుఖమును గూడ కోరుకునట లేదు. అంతట మునివరుడు నవ్వి ఇట్లు పలికెను. రాజా, మీరు లెస్స పలికితిరి. మీ వచనములెన్నడునూ అసత్యములు కానేరవు. ప్రపంచములోని సమస్త ప్రాణులకును వీరు ప్రియతములు. మునిపల్కులు విని శ్రీరాముడు మనస్సులోనే నవ్వుకొనెను. రహస్యమును విప్పవలదనినట్లు సంజ్ఞ చేసెను. అప్పుడు ముని వచించెను. వీరు రఘుకుల్శ్రేష్ఠులైన దశరథ మహారాజు కుమారులు. నాకు సహాయముగా నుండటకే పంపబడిరి. రామచరితమానసము వెలుగులను నింపుచున్నారు. ప్రమాణమునందును మనోభావయులయందును చేష్టల యందును ఒకరినొకరి పోలియున్నారు. జులుపాలతో చూడముచ్చటగానున్న ఈ చిరంజీవులెవరో తెలిసికొన గోరుచున్నాను. దయతో తెలిపి పుణ్యము గట్టుకొనుడు. మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహాముని మహాత్ముడైన జనకుని వచనములను విని రామలక్ష్మణులను గూర్చి ఇట్లు వివరించెను. ఈ మహావీరులు దశరథ మహారాజకుమారులు. సిద్ధాశ్రమమున రాక్షసులను వధించి యజ్ఞరక్షణమొనర్చిరి. నిర్భయముగా ప్రయాణము చేసి విశాలనగరమును దర్శించిరి. పిమ్మట అహల్యకు శాప విముక్తిని గల్గించి గౌతముని సేవలను స్వీకరించిరి. దివ్యశక్తి సంపన్నమైన శివధనుస్సును గూర్చి తెలిసికొనగోరి ఇచ్చటికి ఏతించిరి. ఆ మహాముని ఈ విశేషములనన్నింటినీ జనక మహారాజునకు ఎరింగించి మిన్నకుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు ఏబదియవసర్గము సమాప్తము.